హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 9కే కాదు, బిగ్ బాస్ 1 నుంచి కూడా ఎంతో గ్రేటెస్ట్ రివ్యూవర్గా పేరు తెచ్చుకున్న ఆదిరెడ్డి గారి గురించి అండి. ముఖ్యంగా ఒక్కొక్కసారి నేను ఆదిరెడ్డి గారి వీడియోలు కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉంటాను. అది కాకుండా ఆదిరెడ్డి గారి వీడియోలు కరెక్ట్గా ఉండేవి యావది కూడా నేనేం కామెంట్ చేయను. ఆయన చెప్పిన దాంట్లో ఏమన్నా కాస్తో కూస్తో తప్పు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా నేను ఆదిరెడ్డి గారి ఫోటో వేసి మరి ఇది ఎలా ఆదిరెడ్డి గారు, మీరు ఇలా మాట్లాడకూడదు కదా అని చెప్పేసి అయితే మర్యాదపూర్వకంగానే వీడియోలు చేస్తూ వచ్చానే కానీ ఆయన ఎక్కడ కించపరచలేదు. ఈసారి ఫస్ట్ టైం ఆయన చేసింది తప్పు అని చెప్పేసి నేను ఏ వీడియో అయితే చేశానో దాని గురించి అయితే నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదిరెడ్డి గారికి ఒక్క రకంగా చెప్పాలంటే సారీ చెప్పుకోవాలండి. ఎందుకురా అంటే శ్రీజ గారు ఎలిమినేట్ అయ్యారు అని చెప్పేసి తెలవగానే ఆదిరెడ్డి గారు వచ్చేసి ఒక కామెంట్ చేశారండి, సారీ, ఒక వీడియో చేశారు. ఏంట్రా అంటే శ్రీజాది అన్ఫేర్ ఎలిమినేషన్. దానికి వచ్చేసి శ్రీజ గారికి ఫ్లోరా గారు అయితే ఓటింగ్స్ తక్కువ ఉంది, ఎలిమినేట్ అయ్యారంటే దాంట్లో ఒక అర్థం అనేది ఉంది. కానీ శ్రీజ గారి కంటే చాలా గురు తక్కువ పొజిషన్లో ఉన్నారు ఓటింగ్స్. శ్రీజ గారు ఎలా అయ్యారు ఎలిమినేట్ అనేది అయితే ఆదిరెడ్డి గారి క్వశ్చన్. ఆ క్వశ్చన్కి ఆదిరెడ్డి గారు చాలా ధీటుగా పాయింట్స్ చెప్పారండి. ఏం పాయింట్స్ చెప్పారు అంటే ఆ పాయింట్స్ అందరూ మీరు అందరూ చూసింటారు. ఊరికే కొద్ది కొద్దిగా నేను చెప్తాను అంతేకాని ఫుల్ క్లారిటీగా చెప్పను. ఎందుకంటే మీరే ఆ వీడియో చూశారు, మళ్ళీ బోర్ అయ్యడం నాకు ఇష్టం లేదు. మా ఆదిరెడ్డి గారు ఏం చెప్పారు అంటే ఓటింగ్స్ పరంగా వచ్చేసి తను ఎవరితో ఉందో వాళ్ళు ఎలిమినేషన్ లేదు కాబట్టి వాళ్ళ ఓట్లు కూడా పొడి శ్రీజాకి ఇంకా హైప్ పెరగాలే. కానీ ఓటింగ్స్ పరంగా శ్రీజ అయితే ఎలిమినేట్ అయ్యింది అంటే ఇది కరెక్టే కాదు. సుమన్ అన్నకి ఇంత ఓటింగ్ పర్సంటేజ్ ఉంది, వాళ్ళకి అంత ఓటింగ్ పర్సంటేజ్ ఉంది, వీళ్ళు వీళ్ళకి ఇంత పర్సంటేజ్ ఓటింగ్ ఉంది, కాబట్టి ఖచ్చితంగా ఇది big boss unfair, big boss చేస్తూ ఉండే తప్పు అనేసి అయితే ఆదిరెడ్డి గారు ఒక వీడియో చేశారు. దాని గురించి కామెంట్ చేస్తూ నేను ఒక వీడియో చేశాను. బిగ్ బాస్కి శ్రీజ గారికి ఏమి శత్రుత్వం లేదు ఆదిరెడ్డి గారు, ఎందుకు శత్రుత్వం ఉంది? బిగ్ బాస్ని ఏమన్నా తను ఏమన్నా తిట్టింటే కదా మీకు శత్రుత్వం ఉంది అనేసి అనుకోవాలా. కాబట్టి తనకి బిగ్ బాస్కి ఏం శత్రుత్వం లేదు. ఓటింగ్స్ పరంగా ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళు వేస్తారు ఓట్లు, వీళ్ళు వేస్తారు ఓట్లు. లాస్ట్లో తక్కువైపోయింది వచ్చింది కదా శ్రీజ గారి ఓట్లు, దానికనే బిగ్ బాస్ కూడా ఎలిమినేట్ చేసింది వచ్చింది కదా. ఊరూరికనే బిగ్ బాస్ ఎందుకు ఎలిమినేట్ చేస్తారు అని చెప్పి నేను ఒక వీడియో చేశానండి. కాకపోతే శ్రీజ గారు ఎప్పుడైతే ఎలిమినేట్ అయ్యేదానికి కారణం బిగ్ బాసే, జనాలు కాదు. బిగ్ బాస్ తీసుకున్న ఒక రాంగ్ నిర్ణయం అని చెప్పి చెప్పొచ్చండి. రాంగ్ నిర్ణయానికి బలైపోయిన శ్రీజ గురించి అయితే ఆదిరెడ్డి గారు అలా చెప్పారు, నేను దాన్ని తప్పు అని చెప్పాను కాబట్టి నాకు ఇప్పుడు చాలా బాధగా ఉందండి. ఆదిరెడ్డి గారు చెప్పింది ఓటింగ్స్ పరంగా కావచ్చును, కాకపోతే ఇప్పుడు చూసిన తర్వాత ఆదిరెడ్డి గారు చెప్పింది ఓటింగ్స్ పరంగా కూడా నిజమే, కానీ ఓటింగ్స్ పరంగా ఆయన ఎలిమినేట్ చేయకుండా ఇప్పుడు ఫైవ్ స్ట్రాంగ్ నెక్క ఎలిమినేట్ అయిపోయింది అనేది అయితే మాత్రం చాలా దురదృష్టకరం అండి. అందుకని చెప్పేసి ఆదిరెడ్డి గారు సమీక్షని చాలా నమ్ముతున్నాను అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నానండి. ఇంకొక విషయం ఏంటంటే ఆదిరెడ్డి గారికి ఒక్క విషయంలో నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎందుకు అని అంటారా, తర్వాత వీడియోలో కూడా ఆయన ఒక్కటే చెప్పారండి. ఆదిరెడ్డి గారు తను ఒక రివ్యూవర్, రివ్యూవర్కి అంత స్టాండ్ తీసుకోవాలన్న ఆవశ్యకత లేదండి. కానీ ఆయన శ్రీజ నీతో పాటు నేనున్నాను, నీది తప్పు అని చెప్పేసి జనాలకు తెలిపిస్తాను, అది ఎక్కడి వరకు వెళ్తుందో వెళ్ళి నేను నీ వెనకాల నిలబడతాను అని చెప్పేసి అయితే శ్రీజ వెనకాల ఆదిరెడ్డి గారు గట్టిగా నిలబడ్డారండి. ఆయన ఒక వీడియో చేశారు, ఆ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది, చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారండి ఆదిరెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఒక రివ్యూవర్స్ ఎవరే కానీ ఇలా ఇలా ఉంది, ఇలా ఇలా చేస్తూ ఉండారు, ఇది తప్పు ఇది రైటు అని చెప్తారే కానీ నీ వెనకాల నేను నిలబడ్డాను అని చెప్పేసి మా టీవీ యాజమాన్యాన్ని, బిగ్ బాస్ నిర్వాహకులని క్వశ్చన్ చేసి మీరు చేస్తున్నది తప్పు, ఇంత వరస్ట్గా మాత్రం షో నడిపించకూడదు అనే విధంగా ఆయన ధీటుగా జవాబిచ్చారండి. ఆ వీడియో వచ్చేసి కొన్ని లక్షల మందికి వెళ్తుంది. మనం చేసే వీడియోలంతా చాలా దగ్గరికి రీచ్ అవుతుంది కాబట్టి అదేం పెద్దగా మనం బిగ్ బాస్ని తిట్టినా, శ్రీజాని పొగిడినా, ఇంకొకరిని తిట్టినా, ఇంకొకరిని పొగిడినా అదేమి పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకు అంటే అదంతా మనంతా అంత పాపులర్ రివ్యూవర్స్ కాదు, అంత పాపులర్గా వీడియోస్ మంది కాదు కాబట్టి. కాకపోతే ఎంతో పేరు తెచ్చుకున్న ఆదిరెడ్డి గారు, ఆదిరెడ్డి గారు తెచ్చుకున్న పేరును చూసేసి బిగ్ బాస్ హౌస్కే బిగ్ బాస్ రివ్యూవర్గా నువ్వు అందరి మనసులను గెలుచుకున్నావు కాబట్టి బిగ్ బాస్ హౌస్కే తనను పిలిచి టాప్ 5 వరకు వచ్చిన ఆదిరెడ్డి గారికి ఎంత ఫ్యాన్స్ ఉండొచ్చో మీరే ఆలోచన చేసుకోండి. తనకి కనీసం లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కొన్ని లక్షల్లో వీడియోస్ అందరూ చూస్తారండి. అంతటి ఆదిరెడ్డి గారు ఇలా స్టాండ్ తీసుకొండారు అంటే ఖచ్చితంగా ఆదిరెడ్డి గారి ఫ్యాన్స్ కానివ్వచ్చును, ఆదిరెడ్డి గారి వీడియో చూస్తే ప్రతి ఒక్క ఆడియన్స్కి కూడా శ్రీజ తప్పు ఎలిమినేషన్ అయ్యింది అని చెప్పేసి వాళ్ళు కూడా నమ్ముతారు. కాబట్టి ఈ ఇష్యూ వచ్చేసి ఖచ్చితంగా మా టీవీ యాజమాన్యానికి ఈజీగా తెలుస్తుందండి. ఏం కష్టపడే పనేం లేదు, ఎవరేం కష్టపడే పని లేదు, ఈజీగా మా టీవీ యాజమాన్యానికి తెలవడం గ్యారంటీ. అది తెలిసి మళ్ళీ వాళ్ళ వాళ్ళ తప్పు తెలుసుకుని ఇక నుంచి అయినా అలాంటి తప్పు జరగకుండా జనాల ఓటింగ్కి ఒక విలువ ఇవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జనాల ఓటింగ్స్కే ఇక నుంచి విలువ ఇస్తారు. ఎందుకురా అంటే ఆదిరెడ్డి గారు ఇలాంటి వీడియో చేసిండారు కాబట్టి. హ్యాట్స్ ఆఫ్ ఆదిరెడ్డి సార్, మీ ఒక నిర్ణయానికి నేను ఎప్పుడూ గౌరవిస్తాను. Hats off, hats off, hats off. జై హింద్.